Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో alu samosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం హెల్తీగా. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. alu samosa కోసం నేనైతే ఒకటిన్నర కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి.
కొద్దిగా వాముని ఇలా నలుపుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. samosa అనేది పర్ఫెక్ట్గా రావాలంటే పిండి అనేది బాగా స్మూత్గా కాకుండా చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో గట్టిగా అలా కలుపుకోవాలి. అయితేనే samosa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది క్రిస్పీగా.
పిండిని ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. samosa చేసుకోవడానికి ఆలుగడ్డని మనం ముందే ఉడకబెట్టుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. కొంచెం కొంచెం జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. వీటిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఆనియన్ అనేది మంచిగా ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను వేసుకోవాలి. ఇందులో ఆలు ముక్కల్ని వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇందులో మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది మనం పిండిలో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఆలు కర్రీని మనం ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న ముద్దలాగా తీసుకొని చిన్న చపాతీ ఎలా చేసుకుంటామో మనం అలా చేసుకోవాలి. పిండిని వేసుకుంటూ ఇలా చపాతీ పీట మీద కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం చపాతీని ప్రిపేర్ చేసుకోవడమే. samosa పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం చేసుకునే ఈ చపాతీ అనేది పల్చగా ఉండాలి. క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి అని అంటే ఈ చపాతీ అనేది కొంచెం లావుగా చేసుకోనండి. చేసుకున్న దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ వాటర్ అప్లై చేసుకొని మనం ఇలా samosa షేప్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్తో తడుపుకుంటూ మనం గ్యాప్ లేకుండా ఇలా ఒత్తుకోవడం వలన ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది, స్టఫింగ్ బయటకు రాకుండా. samosa షేప్ చేసుకున్నాక అందులో మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని వేసుకొని ఇలా సమోసాని చేసేయాలి. అండ్ చాలా సింపుల్గా అన్ని సమోసాలను ఇలా ప్రిపేర్ చేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. అయితేనే బాగా క్రిస్పీగా వస్తాయి. మనం samosa వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. samosa వేసిన తర్వాత వన్ మినిట్ ఉంచి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం సమోసాల్ని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మనం ఇలా సమోసాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే హెల్తీగా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.